Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good evening, జై శ్రీరామ్. అమ్మ జై శ్రీరామే.
జై శ్రీరామ్.
ఓకే ఫ్రెండ్స్, ఇగో కూర్చో దండలు కూర్చుంది. పడుకొని లేచిన అన్నమాట. పొద్దుగాల హైదరాబాద్ నుంచి వచ్చిన దండలు కొట్టిన, రాగానే కూర్చొని దండలు కొట్టేసిన అన్నమాట. ఓపిక లేదు, ఎందుకంటే తడిసి తడిసి ఉన్నామట. మార్కెట్లో మొత్తం వర్షం పడుతుంది, ఇంకా అన్ని హడాయి చెప్తాను. తడిసి తడిసింది మొత్తం ముక్కులు పట్టేసిన అనమాట. ఇంకా పడుకొని ఇప్పుడే లేచిన. ఆల్మోస్ట్ అయిపోయిన ఇచ్చింది వరకు చూపిస్తే ఏమేమి అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఇటు వచ్చేసి కుచ్చుడు దండలు అయిపోయినాయి అనమాట. ఓకే, ఇగో అయిపోయినాయి కుచ్చుడు దండలు. ఇటు వచ్చేసి కూడా అయిపోయినాయి పెద్ద దండలు కూడా. ఓకే, గజమాల ఏం అవో గజమాల అక్కడ పెట్టేసింది.
ఆగుతలే.
ఆకు ఒకటి కొట్టేది ఉంది గజమాలకు. ఇక అయిపోయినాయి వర్క్ మొత్తం అయిపోయింది. టైం 5 అవుతుంది.
చిన్నదండలు అయిపోయినాయి.
చిన్న దండలు అయిపోయినాయి. ఓకే, వర్క్ అయిపోయింది. అంటే నేను కొన్ని కొట్టేసి పడుకున్నాను అనమాట. ఇంకా నాకు ముక్కు పట్టేసి నేను
ఎట్ట పట్టుకుంది? దేని వల్ల? ప్లక్కర్ పెట్టుకున్నా.
తడిసి తడిసి నైట్ మొత్తం వర్షంలో తడిసి హైదరాబాద్ మొత్తం ముక్కులు పట్టేసి ఇంకా వీడియో దేనికి కుదరలే.
అట్లయితే
ఇప్పుడు సాయంత్రం తీసుకున్నా, ఫ్రీ అయింది. ఓకే, నా ఇగో ఇవన్నీ ఫినిషింగ్ చేయాలన్నమాట.
అన్నయ్యకి ఇచ్చేసి.
అంటే అయిపోయింది, కటింగ్ చేసింది, ఇలాకా కట్టి బయట వేసేయడమే. ఇంకా వీటి కూడా ఇలా కట్టి బయట వేసేయడమే వర్క్. ఆ గజమ్మాలు ఒకటి ఆకు కొట్టేసేస్తే అయిపోతుంది అన్నమాట. ఇక ఓకే, నేను ఇవన్నీ చదువుకోవాలి. మళ్ళీ బయటికి పోయి కొన్ని కిరాణా సామాన్ కూడా తెచ్చాం. ఇటు వచ్చేసి ఆకుకూరలు, ఆయిల్ can, అంటే వచ్చేసి కూరగాయలు కూడా తెచ్చిన. హైదరాబాద్ తెలియదు కూరగాయలు, హైదరాబాద్ వర్షం పడుతుంది కదా, ఈయన ఇంకా అటు వెళ్ళలేదు. ఇంకా ఈయన పోయి ఇప్పుడు తెచ్చుకున్నాం. ఇంకా అటు పోయి కొంచెం కిరాణా సామాన్ ఉంది, కిరాణా సామాన్ తెచ్చినాం.
అన్నయ్య
ఓకేనా, ఈరోజు వచ్చేసి కొంచెం ఏం చేయాలమ్మా, జిప్సీ చేసే ఉంది ఈరోజు. జిప్సీ జడలు చేయాలన్నమాట. ఒక 3 జిప్సీ జడలు చేయాలి. మోడల్ వచ్చేసి జిప్సీలో 3 కలర్స్ ఉంటాయి, రెడ్ అండ్ బ్లూ, ఎల్లో, 3 కలర్స్ చేయాలన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి. అవి జిప్సీ రెడీ చేసేటప్పుడు మీకు చూపిస్తాను నేను వీడియో, క్లారిటీగా చూపిస్తుంది ఏ విధంగా రెడీ చేస్తాం కూడా, అది కూడా చూసేయండి. ఓకేనా, ఇప్పుడు కూర్చోదాన్ని ఇంకా అయిపోలేటుంది, అయిపోలే అమ్మ ఇంకా మొదలే. సరే, వాళ్ళు కొట్టుకుంటారు అనమాట అన్న చెల్లెలు ఇద్దరు. ఓకే, ఇక ఇవైతే అయిపోతాయన్నమాట.
ఏ ఇచ్చేసే, నువ్వు తినలేవు కానీ ఇచ్చేసి.
ఓకే, ఇక నేను వచ్చేసి హాగుట్టేసి కొంచెం ఇక ఫినిషింగ్ చేసేసి నేను బయట చేస్తా.
ఒకటంటే ఇయ్యమా కింద కాదమ్మా.
గజమాలు వచ్చేసి 4 కలర్లు కొట్టినాం ఈరోజు. ఫస్ట్ కదా white and purple colour and Baahubali yellow colour కొట్టేసినాం. ఈరోజు కుచ్చుదానాలు ఎందుకో ఎక్కువ కనపడుతున్నాయి. ఏందమ్మా ఎక్కువ కొట్టిన కుచ్చుదానాలు?
2 days.
2 డేస్కి వచ్చేసిరా? ఓకే, 2 డేస్కి వచ్చేసిరా అంటాం. ఎందుకంటే వర్క్ చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇక రోజు delay అవుతుందని చెప్పేసి 2 రోజులు వచ్చేసాను.
రోజు రోజు delay అవుతుంది.
వర్క్ రోజు రోజుకి delay అయిపోతుంది అనమాట. వర్క్ చాలా లేట్ అవుతుంది, ఎందుకో తెలియదు.
అప్పుడు ఎంత మంచి ఈ పాటికి అయిపోయేది. నేనైతే అడ్డం మురగట్లే, మస్తు బ్యాక్ పెయిన్ వస్తుంది.
అప్పుడు అయితే 2 వరకు అయిపోయేది, 1:30 2 వరకు.
కనీసం 3 వరకు అన్నా.
అవును, 3 వరకైనా అయిపోయేది. ఎందుకో అంత కావట్లే పని.
1 వీక్ నుంచి.
1 వీక్ నుంచి, అవును 1 వీక్ నుంచి అస్సలు కావట్లేదు ఎందుకో వర్క్.
లాస్ట్
నర్వస్ అయిపోవడం వల్ల తెలియదు, వర్షం వెదర్ ఇలా ఉండడం వల్ల తెలవట్లేదు కదా, వెదర్ వల్ల.
ఇంకా జల్దీ చేసి పడుకునేటోళ్ళం, నిద్ర వచ్చింది.
వెదర్ వల్ల కూడా చల్లగా ఉంది కదా వెదరు, అందుకే వర్క్ కూడా కావట్లేదు వెదర్ వల్ల కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇవన్నీ బయట వేసినాక చూపిస్తా వీడియో. అట్లా ఒకటికి ఇక కొన్ని సామాన్ తెచ్చింది, అవి కూడా చూపిస్తాను నేను. బయట నుంచి సామాన్ తెచ్చింది అన్నమాట, కొంచెం కిరాణా సామాన్ అవన్నీ చూపిస్తాను కదా, అవి కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఇగోండి అయిపోయి పూలు దండలైతే కొట్టి తడబట్టలు పెట్టేసి చూపిస్తా. ఇవేమున్నాయి మొత్తం వైట్ చామంతి, ఎల్లో చామంతి అండ్ గజమాలు వచ్చేసి 4 కలర్స్ వచ్చినాయి సార్. 4 కలర్స్ ఏమేమి కొట్టినా అంటే violet, white, yellow and Baahubali orange colour. ఓకేనా, ఈ రోజుకైతే ఇది వీడియో. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో వేణి కొడతాం, జిప్సీ వేణి చూడండి చూపిస్తా.
చిప్స్ కట్ చేస్తున్నా.
ఓకే, జిప్సీతో ఏం చేస్తున్నావు?
జడలు ఉన్నాయి, ఒక 3 జడలు.
ఓకే, జిప్సీ కట్ వచ్చేసి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇవి చిన్న చిన్న పీసెస్ ఇలా చేసుకోవాలన్నమాట. విడివిడిగా చేసుకుంటేనే అల్లాడి ఇంకా వస్తుంది అనమాట.
ఇదైతే ఇది జల్దీ చేసుకుంటేనే అది ఈజీగా అయిపోద్ది.
ఇదే లేట్ అనమాట కట్ చేసుకోవడం.
ఇదే లేట్.
కటింగ్ ఒకటే లేట్ అవుతుంది అనమాట. ఈ కటింగ్ అనేది చూపిస్తాయి. ఇవన్నీ ఇట్లా కాడలు కాడ ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి, చుట్టూనికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా చిక్కులు చిక్కులు వస్తాయన్నమాట. ఇది ఆగమగా కట్ట కట్ట కొంచెం ఇది లేట్ అవుతుంది కటింగ్ చేసుకోవడం. ఇక చుట్టడం అంటే తొందరగా అవుతుంది. ఓకే, ఇటు వచ్చేసి 3 జడలు చేస్తున్నాం. 3, ఒకటి వచ్చేసి బ్లూ, ఇంకోటి వచ్చేసి ఎల్లో గులాబీ అండ్ ఇంకోటి వచ్చేసి రెడ్ గులాబీ. ఓకేనా, ఈ 3 జడలు రెడీ చేస్తాం.
ఇప్పుడే తిన్నా.
ఇప్పుడు ఏదైనా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా, జడలు చూపిస్తుంది క్లారిటీగా చూసేయండి ఏ విధంగా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే షేర్ చేయండి,
నచ్చకుండా షేర్ చేయండి,
అంటే బాగాలేదని కామెంట్ చేయండి,
బాగా లేకపోతే కామెంట్ చేయండి అట్ట,
బాగుంటే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతే. చాలా బాగుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్
ఓకే ఫ్రెండ్స్, చూసేయండి, స్కిప్ చేయకుండా చూసేయండి. వేణి చూపిస్తాను మీకు.
చాలా బాగుంటే అది.